ఈ వాగ్దేవత ఎవరు, వాగ్దేవి ఎవరు ఈ అమ్మవారు అంటే త్రిమూర్త్యాత్మిక అనే చెప్పాలన్నమాట. ఈవిడే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత్యాత్మిక వాగ్దేవి అని చెప్తున్నాం మనము. శృంగేరిలో వాగ్దేవి ఆలయము కూడా ఉంది. ఎప్పుడైనా మనకి విద్యలు బాగా రావాలి, మాటలు సరిగ్గా రావాలి, సత్యవాక్కు ఉండాలి, సరళముగా ఉండాలి, రమ్యముగా ఉండాలి మాటలు, సంగీతము లాంటి చక్కటి విద్యలు భాషించాలి, పిల్లలు సద్బుద్ధితో ఉండాలి, పెద్దవాళ్ళు కూడా చక్కటి ధార్మికమైన బుద్ధితో ఉండాలి అంటే ముఖ్యంగా మనం అక్కడ కూడా దర్శనం చేసుకునే దేవతలలో ముఖ్యమైన దేవత ఈ వాగ్దేవి అని చెప్పబడుతూ ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద ఏ తేడా లేకుండా కూడా ఈ స్తోత్రాన్ని అర్ధసహా తెలుసుకుని చక్కగా రోజు మీరు మీ యొక్క అనుష్ఠానంలో చేర్చుకోండి. దానివల్ల సకల సౌభాగ్యాలు కలిగి ఆ జగన్మాత వాగ్దేవత యొక్క సిద్ధి కలిగి గురుబలం పెరుగుతుంది. గురుబలం కనుక పెరిగింది అంటే ఏ ఇతర దుష్ట దోషములు ఉన్నా కూడా, దుష్ప్రభావాలు ఉన్నా కూడా అవి మనకి ప్రభావాన్ని ఇవ్వలేవు. గురు బలం అంత గొప్పదనమాట. అందుకే ఎన్ని దోషాలు చేసినా గురువు యందు శరణాగతి పొందాలి. ఆ గురువుకి ఎలాంటి దోషాన్నైనా కూడా నిర్మూలించే ఒక శక్తి ఉంటుంది అని చెప్పి పెద్దలు కూడా శిష్టులు కూడా చెప్పి ఉన్నారు. అలాంటి ఒక గొప్ప అవతారమే వాగ్దేవత. వాగ్ రూపిణిగా మనము లలితాంబని కూడా లలితా సహస్రనామంలో చూస్తాం. పరాప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప అని చెప్పి ఈ వాక్కు యొక్క దేవతగా అమ్మవారు ఉన్నారు. అలాగే సరస్వతి శాస్త్రమయి అన్న మాటలు కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అక్కడ అమ్మవారిని త్రిమూర్త్యాత్మికగానే పూజిస్తాం. అందుకు ఇక్కడ ఈ వాగ్దేవి కూడా శారదా స్వరూపముగా, లక్ష్మీ స్వరూపముగా, దుర్గా స్వరూపముగానే మనము ఆరాధిస్తూ ఉంటాము. కాబట్టి ఈ వాగ్దేవి అన్నప్పుడు మనము సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపిణియే ఈవిడ, సగుణ సాకారముగా ధరించినా కూడా బ్రహ్మమే ఈ జగన్మాత. ఈ వాక్కులు ఎక్కడికి చేర్చుకుంటాయి అంటే ఏ పరబ్రహ్మమును మనము తెలుసుకోలేమో వాక్కులతో కూడా, యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని ఉపనిషత్తు. అలాంటి పరబ్రహ్మము యొక్క తత్వముని అనుభవముగా మనకి జగన్మాత ఇవ్వగలదు. ఇది దృష్టిలో పెట్టుకొని అలాగే లౌకికముగా కూడా మనకి సద్బుద్ధిని ప్రసాదించే జగన్మాత ఈవిడ అని తెలుసుకోవాలి.